నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన ఇంట్లో విగ్రహాలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 8/4/2004 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఫోన్ మోగుతూ ఉంటే బద్ధకంగా వెచ్చదనం ఇచ్చిన రజాయిని పక్కకు నెట్టి లేచి ఫోన్ తీసుకున్నాను. హలో అంటూ గోడ గడియారం కేసి చూశాను. 3:15 అయింది. గోరువెచ్చటి ఎండ కిటికీలో నుంచి ఏటవాలుగా గోడ మీద పడుతోంది. సౌదామిని గారేనా? అవును. నమస్కారం అండి, నా పేరు సరళాదేవి, జాగృతి మహిళా మండలి ప్రెసిడెంట్ని. నమస్కారం అండి. మీరు మీ ప్రోగ్రాంలు, మీరు నిర్వహించే కార్యక్రమాలు, గోష్ఠులు చూశాను, విన్నాను. మీరు చాలా సేవ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది అన్నాను. ఏదో నాకు చేతనైనంత. 15 ఏళ్ల క్రితం మా వారు పోయాక సమాజ సేవ చేయాలని నిశ్చయించుకున్నాను. ఆ దారినే ప్రయాణిస్తున్నాను. ఈ సంస్థే నా ఇల్లు, నా దైవం, నా ఒంటరి బ్రతుకుకి తోడు నీడ. అవన్నీ వదిలేయండి, మీతో చిన్న పనుంది అందామె. నాతోనా? నవ్వాను. ఏం లేదు, మా జాగృతి పెట్టింది హైదరాబాద్లోనే అయినా ఈసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని విజయవాడలో జరపడానికి నిశ్చయించుకున్నాం. ఆ సందర్భంగా ఓ 10 మంది రచయిత్రుల్ని, కవయిత్రుల్ని పిలిచి సన్మానం చేద్దామని అనుకున్నాము. అందులో మీరొకరు అందామె. నాకు సభలు, సమావేశాలు ఇలాంటి వాటికి వచ్చే అలవాటు లేదండి, నన్ను వదిలేయండి. ఆహా లేదు మేడం, మీరు రావాల్సిందే, కాదనకండి. నేను నసిగాను. మేడం ప్లీజ్ కాదనకండి అంది. సరే అలాగే వస్తాను. మరో విషయం సౌదామిని గారు, మీరు మహిళలు అధికారాలు అన్న విషయం గురించి మాట్లాడాలి. ఆ తర్వాత ఆ రోజున జరిగే కార్యక్రమాల గురించి మా కార్యకర్తల్లో ఒకరు మీకు అన్ని వివరంగా చెప్తారు. అయినా మీకు వాణి గారు తెలుసా? సంగీత విద్వాంసురాలు కళ్యాణి గారి కూతురు అందామె. విన్నానండి కళ్యాణి గారి గురించి. స్త్రీ జాతికే గౌరవం. ఈ మధ్యనే ప్రతిభా పురస్కారం, పద్మభూషణ్ కూడా అందుకున్నారు. మన తెలుగు వారికి గర్వంగా ఉంది. అలాంటి కళ్యాణి గారి కూతురు వీణ మీ సమాజంలో మెంబరా అన్నాను. అవునండి, విజయవాడలోని కార్యక్రమాలన్నీ ఆవిడే చూస్తారు. ఇంకా చాలామంది వస్తారండి. ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలంటే మీ అందరి సహకారము ఉండాలి.
స్త్రీలంతా ఏకమైతే గర్వగాథలే ఉంటాయి. కార్ల్ మార్క్స్ ఏమన్నాడు? ప్రపంచ కార్మికులారా ఏకం కండి, మీరు పోగొట్టుకున్నది ఏమీ లేదు, సంకెళ్ళు తప్ప. కానీ నేనంటున్నాను, ప్రపంచ మహిళలారా ఏకం కండి, పోయేదేమీ లేదు, మీ బానిసత్వం తప్ప. ఆవేశంగా అన్నాను. చాలా బాగుంది సౌదామిని గారు, మీరు ఇలాగే ఆవేశపూరితమైన స్పీచ్ ఇవ్వండి, వచ్చిన వాళ్ళంతా మంత్రముగ్ధులైపోవాలి. ఉంటానండి, మా ఆహ్వానాన్ని మన్నించినందుకు చాలా thanks అండి. ఆమె ఫోన్ పెట్టేసింది. నేను మళ్ళీ రొజాయిని లాక్కుని ఓ పక్కకు ఒత్తిగిలి కళ్ళు మూసుకున్నాను. మళ్ళీ ఫోన్ మోగింది. హలో అన్నాను. ఆ ఏం సోదెప్ప, అంతా కులాసానా? మా పెద్దమామగారి గొంతు. నన్ను సోదెమ్మ సోదెప్ప అని పిలిచేది మా అత్తగారి వైపు వాళ్ళు. నా పేరు సౌదామినిగా స్కూల్ రికార్డుల్లో ఉన్న ఇంకా మా అత్తింటి వారికి ఆ పేరే అలవాటు. మా తాతగారు యజ్ఞం చేసిన తర్వాత నేను పుట్టాను. తాతగారు సోమయాజి అయితే నానమ్మ సోదెమ్మ అయింది. నాకు నానమ్మ పేరు పెట్టిన సోదెమ్మ సోదెప్ప అని అంటం మొదలెట్టారు. పెదనాన్నగారికి పుట్టిన అబ్బాయికి సోమయాజులను పెట్టారు. మా ఇంట్లో వాళ్ళు సౌదామిని అని అంటారు. శంకరం లేడా? లేరు, జగ్గయ్యపేట వెళ్ళారు. ఇప్పుడు వస్తాడా? రారు, రేపొస్తారు. సరేలే, వాడి నెంబర్ ఇయ్యి. ఇచ్చాను. మనవరాలు బాగుందా? కాలేజీకి వెళ్తోందా? ఏమిటో మగపిల్లాడైతే వేరు, దీన్ని ఇంజనీరింగ్ కాలేజీలో ఎందుకు చేర్పించారు? అసలు నన్ను అడిగితే. ఏమండి, అమ్మాయి అయితే మటుకు ఇంజనీరింగ్ చదివించకూడదా? ఉక్రోషంగా అన్నాను. అది నీ ఇంట్లో ఓ చుట్టం మాత్రమేగా. సరేలే, నా సలహా ఎవరికి కావాలి? ఉంటాను, ఆరోగ్యం అది చూసుకోండి, మరి ఉంటా. ఇంట్లో దివ్య లేదు. ఉంటేనా పెద్ద తాతగారితో దెబ్బలాడేది. నేనే కొడుకుని, నేనే కూతుర్ని, మా నాన్నగారి ఉత్తరాధికారిని నేనే అంటూ గొడవ పెట్టేది. కానీ దానికేం తెలుసు, మన దేశంలో ఆడవాళ్ళు విగ్రహాలు మాత్రమే, పూజ చేయటానికి మాత్రమే పనికొస్తారు, ప్రేమించటానికి కాదు. అరచెయ్యి పైకెత్తి ఆశీర్వదించే ముద్రలో ఉంటే, ఏమన్నా చెల్లించని బొమ్మలా ఉంటే దండం పెడతారు. ఆడజన్మకు మరో అర్థం లేదా? ఎన్నేళ్లైనా ఏ యుగమైనా ఆడవాళ్ళను చూసే కోణంలో ఏమాత్రం మార్పు లేదు. చిన్నగా నిట్టూర్చి పుస్తకాల బీరువా దగ్గరికి వెళ్ళాను. రోమియో ధోపర్ ప్రాచీన భారత సమాజంలో మహిళలు తీశాను. వరుసగా 4 రోజులు పుస్తకాల చుట్టంలో ఉండిపోయాను. తలుపు కొట్టిన శబ్దం అంటే శంకరం అన్నమాట. రేపు కదా రావాల్సింది. ఎవరైనా కాలింగ్ బెల్ నొక్కుతారు, శంకరం మటుకు తలుపు కొడతాడు. ఉత్సాహంగా తలుపు తీశాను. ఉన్నావా, ఎక్కడికైనా వెళ్ళుంటావేమోనని ఫోన్ చేయలేదు అంటూ లోపలికొచ్చాడు శంకరం. చేతిలో ఉన్న బ్రీఫ్ కేసును టీపాయ్ మీద పెట్టి రండి లోపలికి అంటూ 2 అడుగులు ముందుకేశాడు. తల పక్కకు వంచి గుమ్మం కేసు చూశాను. మా పెద్దమామగారు, ఆయన కొడుకు గోపాలం, గోపాలం కూతురు మాణిక్యం. రండి అంటూ ఆహ్వానించాను.
వీళ్ళంతా రేపు ఉంటారా వెళ్ళిపోతారా, నాకు వెళ్ళటానికి వీలవుతుందా లేదా అని మనసులో సందేహాలు మొలుస్తున్నాయి. పైకి చిరునవ్వుతో వాళ్ళని చూశాను. కూర్చోండి, కాఫీయా టీనా లేకపోతే నిమ్మరసం ఏమనా? ఈ టైంలో కాఫీలు టీలు ఏమిటి, నిమ్మరసం తీసుకురా. ఏది మనవరాలు కనపడదేం? ఠక్కునన్నారు పెద్దమామగారు. కాలేజీలో ఏదో డిబేట్ ఉందిట, అందుకోసం ఈ పక్కనే ఉన్న స్నేహితురాలింటికి వెళ్ళింది ప్రిపేర్ అవటానికి. ఏమిటో అలా చీకటి పడ్డాక అటు ఇటు వెళ్ళటం అంత మంచిది కాదు. మీ ఇష్టం, ఏదో మా మటుకు తోచింది నేను చెప్పాను. లోపలికి వెళ్ళాను నిమ్మరసం చేయటానికి. నా వెనకాలే వచ్చాడు శంకరం. రేపు మాణిక్యాన్ని చూసుకోవటానికి పెళ్లివారు వస్తున్నారు అన్నాడు. రేపా? రేపెలా కుదురుతుంది? గబుక్కుని అన్నాను. కుదరటానికి నీ ఇష్టమేంటి? రేపు మంచి రోజు, మధ్యాహ్నం వస్తున్నారు. గోపాలం పిల్లని తీసుకొచ్చాడు. మన ఇల్లు మగపెళ్లి వారింటి దగ్గర కాబట్టి మన ఇంట్లో పెళ్లి చూపులకి ఏర్పాటు చేయమన్నారు. సరే అన్నాను. నీకేమిటి ప్రాబ్లం? ఆ కంఠంలోని తీవ్రతకు భయపడ్డాను. అబ్బే నాకేమిటి ప్రాబ్లం, ఏం లేదే. రేపు నేను బయటికి వెళ్ళాలని చెప్పడానికి భయపడ్డాను. నీకు తెలుసుగా పెదనాన్నగారు డయాబెటిక్. 8 గంటలకల్లా ఆయనకు భోజనం తయారు చెయ్యి, 2 పుల్కాలు కూడా. పెరుగుందా, బయటికి వెళ్ళి తేవాలా? అడిగాడు శంకరం. తీసుకురండి, ఉన్నది అందరికీ సరిపోదు. రేపు టిఫిన్ అది చేస్తావా, బయట నుంచి కొంటే మంచిదా? పెద్ద ఆయన్ని అడగండి. శంకరం క్షణంలో వెళ్ళి మళ్ళీ వంటింట్లోకి వచ్చారు. ఓ స్వీటు నిన్ను చేయమన్నారు, మరొక స్వీటు సమోసాలు మిక్చరు తెప్పిద్దామన్నారు చెప్పారు. సోదెప్ప, అరటిపళ్ళు తమలపాకులు వక్కలు తెప్పించు, ముగ్గురు ఆడాళ్ళు వస్తారు ముందు గదిలో నుంచి అన్నారు. అలాగే. నేను రేపు ఆడవాళ్ళు అధికారాల గురించి మహిళా దినోత్సవం సందర్భంగా మాట్లాడాలి. నేను 5 గంటలకల్లా నన్నయ్య కళారంగం దగ్గరికి వెళ్ళాలి. అనలేకపోతున్నాను. ఏమైనా అంటే నా వాళ్ళంటే ఇష్టం లేదు అని గొడవ చేస్తే వచ్చిన వాళ్ళ ముందు నా పరువేం కాను. ఈ లోపల దివ్య వచ్చింది. ఏమిటమ్మా ఇది? నాన్నగారు ఆ అమ్మాయిని బ్యూటీ క్లినిక్కి తీసుకువెళ్ళమంటున్నారు. రేపు కాలేజీ ఉంది కదా, పైగా డిబేట్ బిగ్ ఫైట్ లాగా ఉంటుంది. మంచి పదాలు మంచి వాక్యాలు కావాలి. ఆ ప్రిపరేషన్ కోసం నేను రేపు తప్పకుండా వెళ్ళాలి. పార్లర్కు నేనెలా తీసుకువెళ్తాను? ఏమైనా అంటే తిడతారు, నువ్వు చెప్పమ్మా అంది. ఊరుకో, నేనున్నానుగా అన్నట్లు కళ్ళతో చేతులతో సైగ చేశాను. ఆ వదిన ఏం వండుతున్నావు? దివ్య, మీ అమ్మకు సాయం ఏమిటి, నువ్వు వంటొచ్చా అంటూ గోపాలం వచ్చాడు లోపలికి. పెద్దగా రాదు అంది. మా మాణిక్యం అద్భుతంగా వంట చేస్తుంది, పెదిమలు విరిచి కళ్ళెగరేస్తూ గర్వంగా అన్నాడు. ఎవరి పిల్లలు వాళ్ళకు గర్వం. దివ్య వెళ్ళిపోయింది. వదిన, అన్నయ్య చేయాల్సింది వాడు చేశాడు, నీ వంతు స్వీటు అది చేస్తావు ఎలాగో, ఆ పని నీకుంది. కాకపోతే నువ్వు మరొక పని చెయ్యాలి, చూపుడు వేలు ఊపుతూ అన్నాడు. ఏమిటో?
అబ్బాయి ఏమో హైదరాబాద్లో ఉంటున్నాడు. మా పిల్ల ఎలాగైనా ఒక రవ్వ పల్లెటూరు వాటంగా అనిపిస్తుంది. నువ్వు కనుక దివ్యను ఆ ఛాయలకు రాకుండా చేస్తే. నేను తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. అర్థమైంది, మీరు నిశ్చింతగా ఉండొచ్చు. అది పొద్దున్నే కాలేజీకి వెళ్ళిపోతుంది. మరి బ్యూటీ పార్లరు నేను తీసుకువెళ్తానుగా. అందరి భోజనాలు అయ్యి నేను పక్క మీద వాలేసరికి 11 అయింది. శంకరం వచ్చిన వాళ్ళకు పక్కలు వేసొచ్చాడు. రేపు మహిళా దినోత్సవం అన్నాను మెల్లగా. ఏమంటావైతే? నన్నయ్య కళారంగంలో ఫంక్షన్ ఉంది చెప్పాను. ఎన్ని గంటలకి? 5 గంటలకి. 4:30కు పెళ్లి చూపులు కదా ఆశ్చర్యంగా అన్నాడు. అదే అంటున్నాను, నసిగాను. అంటే నువ్వు ఉండవా? దాని అర్థం అలాగే ఉంది. గోపాలం పెళ్ళాం రావటానికి వీలవక రాలేదు. నా మీద కొండంత నమ్మకంతో మరొక ఆలోచన లేకుండా రాజమండ్రి నుండి వచ్చారు. ఇల్లు వాళ్ళ మీద వదిలేసి అలా వెళ్తానంటావా అన్నాడు శంకరం. నాకు నోట మాట రాలేదు. నీకు మా పెదనాన్నగారు చేసిన త్యాగం గురించి తెలీదు. ఆయన మా నాన్నగారిని కాకినాడలో ఉంచి చదివించారు. ఆయన మటుకు అలాగే వైదికం కంటిన్యూ చేశారు. ఓసారి నాన్నగారి ఫీజుకు డబ్బు లేకపోతే మా పెద్దమ్మ కాళ్ల కడియాలు గొలుసులు అమ్మేశారు. నాన్నగారు ఇంగ్లీషు చదువులు చదవాలన్న ఆశా కోరిక అలాంటిది. మా నాన్నగారు ఎప్పుడూ అంటూ ఉంటారు, అన్నయ్య రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అని. అలాంటిది ఈ రోజున అంత పెద్ద ఆయన ఇంటికి వచ్చినప్పుడు మీకెప్పుడు తెలుసు రేపు పెళ్లి చూపులన్న సంగతి అడిగాను నేను. వారం క్రితం. మరి నాకెందుకు చెప్పలేదు? తెలిస్తే వాళ్ళకు నేను మాట ఇచ్చేదాన్ని కాదు కదా. నా ఇంట్లో జరిగే కార్యం నాకు తెలియకూడదు, కానీ నేను మాత్రం దగ్గరుండి ఏ లోటు లేకుండా జరిపించాలి. భలేవారండి. నేనేదో మర్చిపోయాను, దానికెంత రాద్ధాంతం చేస్తావేం? రాద్ధాంతం కాదు, నిజం. కనకదుర్గ గుడి చూడటానికి మా అమ్మ నాన్న నెల రోజుల ముందు నుంచి ప్లాన్ వేసుకున్న సంగతి మీకు తెలుసు. అయినా పనుందని మీరు వెళ్ళిపోలేదు. అమ్మా నాన్నలే కాదు, నా వాళ్ళు ఎవరొచ్చినా మీ బిహేవియర్ మారిపోతుంది. దానికి దీనికి సంబంధం ఏంటి? గట్టిగా అన్నాడు. తనతో ఏదో వాదించాలని ఒప్పించాలన్న ఆవేశం వచ్చింది. కానీ సనాతన దారిలో పోయే శంకరాన్ని ఒప్పించే శక్తి నాకు లేదు. నేను పంతానికి పోతే శంకరం ఇంకా దిగజారొచ్చు. ఇంటికొచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు? పరాయి వాళ్ల ముందు పిల్లల్ని ఓ మాట అనటానికి నేను జంకుతాను, కానీ పరాయి వాళ్ల ముందు నన్ను ఏమైనా అనటానికి ఏమాత్రం వెనకాడ్డు శంకరం. వ్యక్తిత్వాలు, అభ్యుదయాలు, అధికారాలు ఉపన్యాసాలు వినటానికి బాగుంటాయి. రేపు నువ్వు ఉండాల్సిందే అన్నాడు. సొంత తల్లి తన పని మానుకుని రాలేదే, నేను వాళ్ళకిచ్చిన మాట తప్పి వెళ్ళకపోవటం. స్టాప్ it, రేపు నువ్వు ఇంట్లోనే ఉంటావు అంతే, ఇంకా నోరు మూసుకో.
కళ్ళల్లో నీళ్లు. లైట్ ఆర్పి కళ్ళు మూసుకున్నాను. నా ఇంట్లో నాకు ఏ అధికారమూ లేదు. ఎన్ని ఆశయాలున్నా, ఎన్ని ఆశలున్నా, ఎంత అభిమానం ఉన్నా, సమాజంలో నేను ఎంత గౌరవించబడుతున్నా నా భర్తకి మటుకు గడ్డి పరకని, దూది పింజకన్నా తేలిక. ఈ విషయంలో నేను ఏమాత్రం ముందుకు వెళ్ళినా తన అహాన్ని తృప్తిపరచుకోవటం కోసం విడాకులు ఇవ్వటానికి కూడా వెనకాడడు. ఎమోషనల్ దెబ్బ. స్త్రీకి అధికారం ఉందా? దేనికి? ఏమనేదానికి అధికారం ఎందుకు అని ప్రశ్నించేదానికి అధికారం ఉందా? మర్నాడు యథాప్రకారంగా పనులు చేసుకుంటున్నాను. పొద్దున్న 11 గంటల ప్రాంతంలో ఫోన్ వచ్చింది. సౌదామిని, నీకే ఫోన్ అన్నాడు శంకరం వంటింట్లోకి వస్తూ. అప్పుడే మొదలుపెట్టాను కాబట్టి పొయ్యి ఆపాను. సౌదామిని గారేనా? సాయంత్రం 4:30 కల్లా రెడీగా ఉండండి, కారు వస్తుంది. మా కార్యకర్తలిద్దరిని పంపిస్తున్నాను మిమ్మల్ని తీసుకురావటానికి. నేనొక్క క్షణం కళ్ళు మూసుకుని పెదవులు బిగబెట్టాను. మన్నించండి సరళాదేవి, సాయంత్రం నేను రాలేకపోతున్నాను అన్నాను. హరేరే, ఏమైంది? మీలాంటి రచయిత్రి కూడా మాట్లాడితే బాగుంటుంది. నేనొస్తే నా సంసారంలో ఉవ్వెత్తున తరంగాలు లేచి నన్ను, నా జీవితాన్ని ముంచేస్తాయి మనసులో అనుకున్నాను. అవుననుకోండి, కానీ అనుకోకుండా అతిథులు వచ్చారు చెప్పాను. వాళ్ళని కూడా తీసుకురండి, కానీ మీరు ఎలాగైనా రావాల్సిందే. నన్ను మన్నించండి, రాలేనండి. నా కళ్ళల్లో నుంచి నిస్సహాయంగా రాలుతున్న కన్నీళ్లు. పర్వాలేదులేండి, మీ ఉపన్యాసం వినాలన్న మా ఆశ తీరలేదు మరోసారి. ఆమె ఫోన్ పెట్టేసింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.